అందరికీ జై శ్రీరామ్. తాండూర్ భారతీయ జనతా పార్టీ నుండి ఆరో నంబర్ వార్డు హమాలి బస్తీ ఇంద్రానగర్ అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను దోమకృష్ణ ఈసారి బరిలో ఆ, నిలబడుతున్నాను. కావున మా వార్డు ప్రజలకు కోరేది ఒకటే, దేశం కోసం, ధర్మం కోసం మీ ఓటు, అమూల్యమైన ఓటుని వేయాలని కోరుతున్నాను. ఎందుకంటే మీరు వేసే ఓటు కాంగ్రెస్కి వేసినా, బీఆర్ఎస్కి వేసినా, ఎంఐఎంతో పొత్తయి వాళ్ళు మన దేశాన్ని, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఒక్కసారి నాకు అవకాశం ఇస్తే మీ ఐదు సంవత్సరాలు కూడా మీకు ఎల్లవేళలా వార్డుకు సంబంధించిన సమస్యలన్నీ ఏమున్నా కూడా మీకు ప్రతి ఏ, రోజు అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నాను. ఇంకా అదేవిధంగా ఏ టైంలో మీకు ఉమ్, ఆ, వార్డుకు సంబంధించి ఏ సమస్య ఉండి ఫోన్ చేసినా కూడా వస్తానని, మీ దగ్గర ఉండి ఆ, కార్యక్రమాలు ఏమున్నా కూడా ఆ, వార్డుకు సంబంధించి ప్రతి కార్యక్రమం, ఇంకోటి రా మన ఉమ్, నేషనల్ పార్టీ నుండి, మన రాష్ట్రం నుండి కానీ వచ్చే నిధులు కానీ మరియు జాతీయ నిధులు ఏ ఉన్నా కూడా ప్రతి ఒక్కటి ఆ, మున్సిపాలిటీ నుండి ఆ, అడిగి తీసుకొచ్చి మ్, అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఎంపీ గారు కూడా ఉన్నారు. ఎంపీ ఫండ్స్ కూడా ఉంటాయి. రోడ్స్ కానీ, లైట్స్ కానీ, ఇంకా బోర్లు కానీ, అలాంటి ఫండ్స్ ఎంపీ నిధుల ద్వారా కూడా ఉంటాయి. కాబట్టి మన ఎంపీ కూడా కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు బీజేపీ తరఫు నుండి మనకు. కాబట్టి ఆ ఫండ్స్ కూడా మనకు తీసుకురాగలే శక్తి మాకు ఉంటుంది. కాబట్టి మమ్మల్ని నన్ను గెలిపించి ఆదరణ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై హింద్.